Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక జనవరి రెండు వేల ఇరవై ఐదు. Kathamanjari నిర్వహించిన శ్రీమతి పోడూరి నాగమణిశ్రీ స్మారక కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ సర్దుపాటు. రచన టివిఎల్ గాయత్రి గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న. ఆఫీస్లో పనిచేసుకుంటోంది తపతి. తల్లి మాధుర్ దగ్గర నుంచి ఫోనొచ్చింది. నీ మేనేజర్కి చెప్పి రేపు సెలవు పెట్టు, పెళ్లికెళ్ళొద్దాం. రాకపోతే మామయ్య ఊరుకోడు, బాధపడతాడు. విసుగ్గా ఉంది తపతికి. అబ్బా, నువ్వు నాన్న వెళ్ళరండి, నా వల్ల కాదు, నేనెక్కడికి రాలేను. ఎవరి మీదో కోపం, అందరి నుంచి దూరంగా పారిపోవాలి. ఒంటరితనం కోరుకుంటోంది మనసు. ఫీనిక్స్లో పిక్చర్ చూద్దామా? పక్క సీటు భావన అడిగింది. నాకిప్పుడు మూడ్ లేదు భావన. తపతికి తలనొప్పిగా ఉంది. నువ్వు కాస్త మనుషుల్లోకి వస్తే బావుంటుంది. ఎంతకాలం ఇలా నిన్ను నువ్వు హింసించుకుంటూ ఉంటావు? తర్వాత బాగుపడతానులే. పెదాల మీదకి బలవంతంగా నవ్వు తెచ్చుకుంది Tapati. Hello Tapati, how are you? అప్పుడే వచ్చిన వీణ నవ్వుతూ పలకరించింది. ఆఫీస్లో ఎవరైనా కొలీగ్స్ నవ్వుతూ పలకరిస్తే ముడుచుకుపోతోంది తపతి. ఏణర్థం కిందట తపతి పెళ్లి వికాస్తో జరిగింది. ఆ తర్వాత ఆరు నెలలకే ఇద్దరికీ పడలేదని విడాకుల కోసం అప్లై చేసుకున్నారు. టైం పడుతుందని చెప్పింది లాయర్. తపతి అన్న సారంగ్, అతని భార్య సౌమ్య, ఇద్దరు అమెరికాలో ఉంటారు. ఇక్కడ సమస్యల గురించి సారంగ్ అంతగా పట్టించుకోడు. తన సంసారం, తన ఉద్యోగం, తన గొడవేదో తంది. నిజానికి తపతి విడాకులు తీసుకోవడం సారంగ్కి అస్సలిష్టం లేదు. మనం కొంచెం సర్దుకుపోతే బాగానే ఉండేది అని సన్నసన్నగా అంటూ ఉంటాడు. విడాకుల పర్వం మొదలైంది. తపతి ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడటం లేదు. అందరూ తనదే తప్పన్నట్లు చూస్తున్నారని ఒక ఫీలింగ్. కంప్యూటర్ ముందు కూర్చుని పని చేసుకుంటున్న తపతికి వికాస్తో గడిపిన సంసార జీవితం గుర్తొస్తోంది. ఆర్భాటంగా అట్టహాసంగా పెళ్లి జరిగింది. కొత్త కాపురం బెంగుళూరులో. ఏవేవో సామాన్లు కొనుక్కోవడం, మాల్స్కు, సినిమాలకు, షికార్లకు తిరగడం. రెండు నెలలపాటు ప్రపంచం గుర్తుకు రాలేదు కొత్త జంటకి. మూడో నెల మొదలైంది. కడుపులో కాస్త నొప్పొచ్చింది తపతికి. ఏమీ లేదు, జంక్ ఫుడ్ తగ్గించండి, ఇద్దరు ఇంట్లోనే చేసుకుని తినండి, తగ్గిపోతుంది అంది డాక్టర్. ఇద్దరికీ ఆఫీసులు. పొద్దున్నే లేచి వంట చేయాలంటే కష్టంగా ఉండేది తపతికి. పైగా త్వరగా పనులు చేసుకోవడం చేతకాదు. కాస్త ఆలస్యంగా నిద్రలేచే వికాస్ని చూస్తే ఒళ్ళు మండేది. కాస్త ముందు లేచి హెల్ప్ చేయొచ్చు కదా, నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నాను అనేది. వంటనేది ఆడవాళ్లు చేసే పని అనుకునేవాడు వికాస్. విసుక్కుంటూ నసుక్కుంటూ వంట పూర్తి చేసేవాళ్లు ఇద్దరు కూడా. పని మనిషి వచ్చి దాని పని అది చేశాక కూడా ఇల్లంతా చిందరవందరగా ఉన్నట్టుండేది.
ఇద్దరికీ కాసేపైనా విశ్రాంతి దొరికేది కాదు. కొత్తగా పెళ్ళైన మోజు కాస్త కాస్త తగ్గడం మొదలెట్టింది. రాత్రిపూట భోజనాలయ్యాక వికాస్ కాసేపు టీవీ చూస్తూ ఉంటే చిరాగ్గా ఉండేది తపతికి. కాస్త ఒంటిలో సర్దొచ్చుగా అంటూ గొణిగేది. వినిపించుకునేవాడు కాదు వికాస్. రాత్రి తపతి నైటీలో బెడ్రూంలోకొస్తే మంచిగా చీర కట్టుకోరాదు, చాలా బావుంటావు అనేవాడు వికాస్. ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఏదన్నా ఉందా ఇప్పుడు? రోజూ ఆ దిక్కుమాలిన చీర కట్టుకోవడం నా వల్ల కాదు. అబ్బా, ఆ నైటీ చూస్తే అస్సలు ముట్టుకోవాలనిపించదు. నువ్వు షార్ట్స్ వేసుకుని తిరుగుతుంటే పరమ చండాలంగా ఉంటావు, నేను భరించడం లేదు అంటించేది తపతి. కోపంగా అటు తిరిగి పడుకునేవాడు వికాస్. క్రమక్రమంగా ఇంకో నెల రోజులు గడిచేసరికి ఒకరిలోని లోపాలు ఇంకొకరికి వికృతంగా కనిపించడంతో ఇంకా దూరం పెరగసాగింది. అసలు అసలు నీలాంటి వెధవని ఎలా పెళ్లి చేసుకున్నానో నాకే తెలియడం లేదు. అంతా నా కర్మ. అసహనంతో వికాస్ మీద ఎగిరిపడేది తపతి. వికాస్ మాత్రం తక్కువ తిన్నాడా? నీకింత పొగరుందని నేనే కనుక్కోలేకపోయాను. ఒక్క పని చేత కాదు, ఆడపిల్లలాగా పెరిగావా? మా అమ్మ ఇప్పటికీ కూడా ఉద్యోగం చేస్తోంది, వంటా వార్పు చేసి స్కూల్కెళ్తుంది. నీలాగా ఎప్పుడు విసుక్కున్నదే లేదు కయ్యమనేవాడు వికాస్. హా, నీకు మీ అమ్మే రోల్ మోడల్. కాలం మారింది, ఇప్పుడు మగాళ్ళందరూ ఇళ్లలో పనిపాట్లు చేస్తున్నారు. నీలాగా మొత్తు వెధవల్లాగా ఎవ్వరూ లేరు. నీలాంటి జట్టి మొహంగాణ్ణి ఎక్కడా చూడలేదు. నీ కింద అణిగిమణిగి ఉంటూ నీ ఇష్టం వచ్చినట్లు చీరలు సారలు కట్టుకుని నిన్ను తృప్తిపరచడానికి నేనేం పాతకాలం పెద్దమ్మని కాదు, గుర్తుపెట్టుకో. నాకు కూడా వ్యక్తిత్వం ఉంది జాడించి పారేసేది తపతి. ఫలితం ఇద్దరి మధ్య అగాధం మరింత పెద్దదైంది. ఇంకో నెల అతి కష్టం మీద కలిసి బతికారిద్దరు. ఇద్దరికీ ఓర్పు సహనం తక్కువ, ఉడుకు రక్తం, ఇద్దరూ సంపాదనా పరులే కావడం, ఒకరి మీద మరొకరు అధికారం చలాయిస్తున్నారన్న భావన. చివరికి ఉండలేనంటూ హైదరాబాద్కొచ్చేసింది తపతి. మధ్యలో ఇరువైపులా పెద్దవాళ్లు కల్పించుకున్నారు. అయితే పిల్లల మీద ఉన్న ప్రేమతో ఎవరి పిల్లల్ని వాళ్ళు ఏమీ అనలేదు, ఎటువంటి సలహాలు చెప్పలేదు. ఎవరి బిడ్డల్ని వాళ్ళు సపోర్ట్ చేసుకున్నారు. అవతలి వాళ్లదే తప్పంటూ ఆరోపించుకున్నారు. ఎక్కడా ఎవ్వరూ తగ్గడం లేదు. విడాకులు అనివార్యమయ్యాయి. హైదరాబాద్లో ఉద్యోగంలో చేరింది తపతి. అన్నా వదిన వచ్చారు. వికాస్ తల్లిదండ్రులతో తన చెల్లెల్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడిన సారంగ్ తర్వాత తపతి ఒంటరిగా ఉన్నప్పుడు, నువ్వు కాస్త సర్దుకుపోతే బాగుండేదేమో తపతి, వికాస్కి నీకు మధ్య వచ్చినవి ఈగో ప్రాబ్లమ్స్, స్వతహాగా అతను మంచివాడే, కాస్త ఓర్పు సహనంగా ఉంటే బాగుండేది అన్నాడు నెమ్మదిగా.
దిగులు పడింది తపతి. ఒకసారి మాధురి కొంట్లో బాలేదు. పది రోజుల పాటు జబ్బును పడింది. జ్వరం విరేచనాలతో నీరసించింది. ఆ సమయంలో తపతి వంట చేయడం మొదలుపెట్టింది. వంట పని, ఇంటి పని, తల్లిని జాగ్రత్తగా చూసుకోవడం అంతా తపతి మీదే పడింది. మెల్లమెల్లగా పనులు చేయడం నేర్చుకుంటోంది. ఆఫీస్కి వారం రోజులు సెలవు పెట్టినా తర్వాత తప్పక వెళ్లాల్సొచ్చింది. ఎలాగైనా కాస్త ముందే లేచి గబగబా పనులన్నీ చేసుకుని తల్లికి అన్నీ చేసిపెట్టి మరీ ఆఫీస్కెళ్ళొస్తోంది. పదిహేను రోజులకి కాస్త అనుభవం వచ్చింది. ఇంటిని ఆఫీస్ని మేనేజ్ చేయడం అంత కష్టంగా లేదు. ఈ మాత్రం దానికైనా తను వికాస్తో వంతు పెట్టుకుని తగులాడింది. అయినా బింకంగా, వికాస్కి ప్రేమెక్కడుంది? తనకెప్పుడైనా విలువిచ్చాడా? ఒట్టి అహంకారపు వెధవ అనుకుని మనసుకి సర్ది చెప్పుకునేది. ఒకరోజు తపతి ఫ్రెండ్ సాధన ఫోన్ చేసింది. మా బాబు బర్త్డే తపతి, నువ్వు తప్పకుండా రావాలి. కాదు కూడదంటే కుదరదు. నువ్వు రాకపోతే ఇంక నీతో కటీఫ్ అంది సాధన నవ్వుతూ. సాధన తపతికి బెస్ట్ ఫ్రెండ్. సరే సరే వస్తాను, మరీ అంత కోపం పెట్టుకోకు అంది తపతి తను కూడా నవ్వుతూ. ఇంకో విషయం తపతి, బర్త్డేకి అందరం ట్రెడిషనల్గా చీరలే కట్టుకుందామని అనుకున్నాం. నువ్వు కూడా మంచి చీర కట్టుకుని నగలు పెట్టుకునిరా అంది సాధన. అలాగే అలాగేలే అంది తపతి. కాస్త ఉత్సాహం వచ్చింది తపతికి. సాధన కొడుకు బర్త్డేకి వెళ్దామని తయారవుతోంది. ఏ చీర కట్టుకోవాలి? బీరువాలో ఉన్న చీరలన్నీ చూస్తోంది తపతి. నువ్వు చీర కట్టుకుంటే ఎంత బాగుంటావో తెలుసా? వెనక నుంచి వికాస్ గొంతు వినిపించినట్లు అనిపించింది. ఉలిక్కిపడింది తపతి. ఎన్నిసార్లు వికాస్ చెప్పినా తను ఒక్కసారన్నా అతని మాట విందా? ఈరోజు తన ఫ్రెండ్ చీర కట్టుకుని రమ్మంటే సంతోషంగా తయారవుతోందే. అదే వికాస్ చెప్తే దాష్టికం చేస్తున్నాడనుకుందా రోజు. చిన్న చిన్న విషయాలకి తను ఓవర్ రియాక్ట్ అయిందా? నిజంగా అన్నయ్య చెప్పినట్లు కొద్దిగా సర్దుకుపోతే బావుండేదా? ఏదో పోగొట్టుకున్నట్లు మనసులో బాధ, పూడ్చలేని వెలితి. నాలుగు రోజుల తర్వాత తపతిని మేనేజర్ పిలిచింది. ప్రాజెక్ట్ వర్క్లో భాగంగా చెన్నై వెళ్ళి రావాలని ఒక పది మందిని సెలెక్ట్ చేసింది. ఊరి ప్రయాణం చేసొస్తే కాస్త రిలీఫ్గా ఉంటుందని చెన్నై వెళ్ళడానికి ఒప్పుకుంది తపతి. కొలీగ్స్తో కలిసి చెన్నై చేరుకుంది. మొదటి రోజు సాయంత్రం దాకా ఆఫీస్ పని. కొలీగ్స్తో పాటు హోటల్ రూమ్కొచ్చింది. ఊరు చూద్దామని బయలుదేరారు అందరూ. ఇంతకుముందు నేను చూశాను, మీరెళ్ళండి అంది తపతి. మిగిలిన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్లను వెళ్లమందే కాని తీరా వాళ్ళందరూ వెళ్ళాక బోరు కొట్టసాగింది. వాళ్లతో పాటు ఎళ్ళుంటే బావుండేది అనుకుంటూ బయటకొచ్చింది.
పెళ్ళయ్యాక వికాస్ తను చెన్నై వచ్చారు. ఊరు తిరుగుతూ అన్నానగర్కొచ్చి శ్రీ గౌరీకృష్ణ రెస్టారెంట్లో దోశ తిన్నారిద్దరు. తనకి రెండు పట్టుచీరలు కొన్నాడు వికాస్. ఆ రోజులు ఎంత బాగుండేవి ఆలోచిస్తూ ఆటో ఎక్కి అన్నానగర్ అంది తపతి. అన్నానగర్ రాగానే శ్రీ గౌరీకృష్ణ దగ్గర ఆపు అంది ఆటోవాడితో. అదే రెస్టారెంట్. దిగి లోపలికెళ్ళింది. అక్కడ ఒక మూలగా కిటికీ పక్కనే టేబుల్. అక్కడే తామిద్దరూ కూర్చుని ఏవో కబుర్లు చెప్పుకున్నారు. ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంది. ఏదో పరిమళం. వికాస్కు జాస్మిన్ స్ప్రే ఇష్టం. బ్యాగ్లోంచి స్ప్రే తీసి కాస్త ఒంటి కొట్టుకుంది. సర్వర్ వచ్చాడు. దోశ ఒకటి ఆర్డర్ ఇచ్చింది. మళ్ళీ ఎడతెరిపి లేకుండా వికాస్ ఆలోచనలు. బయటికి చూస్తూ కూర్చుంది. అరే తపతి! మర్చిపోలేని కంఠం. తలెత్తి చూసింది తపతి. ఆశ్చర్యం, వికాస్! తను భ్రమపడుతుందేమో అనుకుంది. అలాగే గుడ్లప్పగించి చూస్తోంది. నిజం కాదేమో, అతడి ఆలోచనల్లో ఉండడం వల్ల కలిగిన భ్రాంతి కావచ్చు. ఫ్రెండ్ చెల్లెలి పెళ్ళి, ఇక్కడికొచ్చాను. ఎదురుగ్గా కూర్చున్నాడు. అప్పటికి స్పృహలోకొచ్చింది తపతి. నేను నేను ఆఫీస్ పని మీద. మాటలు పెగలడం లేదు. గొంతు బొంగురుగా ఉంది. అతడు ఆమె వైపు చూస్తున్నాడు. జాస్మిన్ స్ప్రే పరిమళం అతన్ని చుట్టుముట్టింది. కాసేపు ఇద్దరికీ మధ్య మాటల్లేవు. చివరికి అతడే నోరు విప్పాడు. అత్తయ్య మావయ్య ఎలా ఉన్నారు? బానే ఉన్నారు. సర్వర్ దోశ తెచ్చిచ్చాడు. సర్వర్ను మరొక దోశ తెమ్మంది తపతి. నవ్వాడు వికాస్. ఆమె కట్టుకున్న చీరను చూస్తున్నాడు. అది వికాస్ కొని తెచ్చిన చీర. దొరికిపోయినట్లుగా ఉంది తపతికి. తల వంచుకుని కూర్చుంది. సర్వర్ని పిలిచి రెండు ఫ్రూట్ సలాడ్స్ ఆర్డర్ ఇచ్చాడు అతను. తపతికి ఫ్రూట్ సలాడ్ అంటే ఇష్టం. ఇప్పుడొద్దులే, మొహమాటంగా ఉంది తపతికి. నీకు ఇష్టం కదా, ప్లీజ్ కాదనుకో. అతని కళ్ళలోకి చూసింది. ఆ కళ్ళల్లో ఆత్మీయత తొణికిసలాడుతోంది. బేలగా చూసింది. కళ్ళల్లో నీళ్లూరుతున్నాయి. ఏవేవో జ్ఞాపకాలు. బ్యాగ్లోంచి రుమాలు తీసి కళ్ళు తుడుచుకుంది. అతడు ఆమె చేతి మీద చెయ్యి వేశాడు. ఆ స్పర్శ ఏదో ధైర్యాన్నిస్తోంది.
సారీ తపతి, నన్ను క్షమించు. నేను చాలా తొందరపడ్డాను, ఫూలిష్గా బిహేవ్ చేశాను. సారీ. తపతికి దుఃఖం పొంగుకొచ్చింది. ఎంతైనా ఆరు నెలలు కలిసి ఉన్న బంధం. అది రెస్టారెంట్ అని అందరూ చూస్తున్నారని కూడా గమనించకుండా ఏడవసాగింది. వికాస్ ఆమె పక్కకొచ్చి కూర్చున్నాడు. ఆమె భుజాలు పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. అతడి హృదయం మీద తలపెట్టుకుని ఏడవసాగింది తపతి. ఆమె తలని నిమురుతూ కూర్చున్నాడు వికాస్. ఒక నెల తర్వాత మళ్లీ కాపురం మొదలు. పొద్దున్నే లేచి చకచకా పనులు చేసుకుంటోంది తపతి. తపతి అడగకుండానే తను కూడా సగం పనిచేస్తున్నాడు వికాస్. ఈరోజు నాకు మధ్యాహ్నం దాకానే ఆఫీసులో పని, త్వరగా వచ్చేస్తున్నాను. సాయంత్రానికి పూరీ కూర చేస్తున్నా, వికాస్కి ఫోన్ చేసింది తపతి. అయితే నేను కూడా త్వరగా వచ్చేస్తాను. మరీ పూరీ కూర అంటూ రొస్టు పడకబ్బా, కాస్త మాల్కెళ్ళి తిరిగి బయట తినొద్దాం, నవ్వుతూ బదులిచ్చాడు వికాస్. అయితే నువ్వు వచ్చేసరికి రెడీగా ఉంటాను. ఏ చీర కట్టుకోను? పింక్ కలరా, లేకపోతే మొన్న నువ్వు కొన్న బ్లూ శారీనా? నీ ఇష్టం. సౌకర్యంగా జీన్స్ వేసుకోరాదు. అయినా నువ్వు చీర కట్టుకుంటే ఆ అందమే వేరు. వికాస్ మాటలకు నవ్వింది తపతి. ఇప్పుడు వాళ్ళ సంసారం సజావుగా సాగుతోంది. కాస్త సర్దుకుపోతే జీవితం ఎంత హాయిగా ఉంటుందో తెలిసొచ్చిందా జంటకి. Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక జనవరి రెండు వేల ఇరవై ఐదు. సర్దుపాటు కథ విన్నారు. రచన టివిఎల్ గాయత్రి గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న. మీ అందరికీ Kathamanjari నుంచి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.